కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Karimnagar జిల్లా వ్యాప్తంగా జ్వర పీడితుల సంఖ్య పెరుగుతుంది. ఎవరి నోట విన్నా కూడా జ్వరం, జలుబు, దగ్గు, గొంతు నొప్పితో బాధపడుతున్నామని ఇటు బాధితులు చెప్తున్నారు. మొత్తం కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ప్రభుత్వ ఆసుపత్రులు, అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రులు మొత్తం బాధితులతో కిక్కిరిసిపోతున్నాయి. మనం విజువల్స్ లో చాలా స్పష్టంగా చూడొచ్చు. ప్రస్తుతం మనం కరీంనగర్ లోని సివిల్ హాస్పిటల్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఓపీ చూడొచ్చు. దాదాపు చాలా మంది జ్వర పీడితులు ఇక్కడ నుంచి వెళ్ళి సుమారు ఒక దాదాపు రెండు వందల మంది లైన్ లో వేచి ఉన్నారు. అంటే ఇక్కడ కరీంనగర్ నుంచి కాకుండా సుదూర ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి కూడా చాలా మంది జ్వరాలతో బాధపడుతున్న వారు. అంటే డబ్బులు లేక ప్రైవేట్ ఆసుపత్రిలో చూసుకునే స్తోమత లేక ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఇక్కడ క్యూలో నిలబడుతున్నారు. సార్ వారితో మాట్లాడి మాట్లాడదాం. చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు, ప్రాబ్లం ఏంటి?
మేము ఇక్కడ కరే విలేజ్ నుంచి వచ్చినాం, బోదిలా. మా మమ్మీ ఫీవర్ వచ్చింది, చాలా హెల్దీగా ఉంది, కానీ చాలా టైం పడుతుంది చేయడానికి.
ఎప్పటి నుండి వస్తుంది ఫీవర్?
ఫోర్ ఫైవ్ పది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు వచ్చే లైన్లో ఎంతసేపు నిలబడ్డారు?
వన్ అవర్ అయిపోతుంది, వన్ అవర్. కానీ ఎక్కువ పట్టించుకోవట్లేదు ఇక్కడ.
చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, జ్వరంతో ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారు?
లింగపురం నుండి వచ్చినాము. జ్వరము బాగా వస్తుంది. ఇక ప్రైవేట్ లో చూపించుకుందామంటే డబ్బులు లేవు. సరే ఇక్కడికి వచ్చినాము. సర్కారు
ఇప్పుడు మీరు లైన్లో నిలబడి ఎంతసేపు అవుతుంది?
పావు గంట అవుతుంది.
పొద్దున ఏమైనా తినచ్చినావా మరి?
ఏం తినలేదు సార్, తినకనే వచ్చినాను.
చేతన అవుతుందా?
చేతనైతే లేదు సార్, నిలబడడానికి కూడా చేతనైతే లేదు. కాళ్ళు మస్తు పోతున్నాయి, పానం అనుకుతుంది సార్.
చెప్పండి మేడం,
మాది అంతే ఉన్నది. మెడలు బాగా గుంజుతున్నాయి, తలకాయ గుంజుతున్నాయి, కాళ్ళు గుంజుతున్నాయి, నడుము నొస్తుంది. ఇవి బాగా పూల పడుతున్నాయి. సారీ అయితలేదు. మా ఇంట్లో డబ్బులు లేవు, ఏం లేక వచ్చినా బాగా ఇబ్బంది ఉన్నది. అన్నం ఇల్లే ఇంకా
ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు?
పందుకుంటా పందుకుంటా గంగాధర దగ్గర పావుగంట.
ఇప్పుడు లైన్లో నిలబడి ఎంతసేపు అవుతుంది? పావుగంట అవుతుందా? సో చాలా మంది అయితే దాదాపు జ్వరంతో బాధపడుతున్నాం, దగ్గుతో బాధపడుతున్నాం, అదేవిధంగా మెడల నొప్పితో కూడా బాధపడుతున్నాం. ఇప్పటికీ అంటే గంగాధర, అదేవిధంగా మానకొండూరు, అదేవిధంగా ఇటు శంకరపట్నం మండలం నుంచి కూడా చాలా మంది జ్వర పీడితులు అయితే వచ్చి ఇక్కడ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో లైన్ లో నిల్చున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. అంటే ఓపీ కోసం మాత్రం ఇక్కడ వందల సంఖ్యలో ఇక్కడ నుంచి దాదాపు కొంత దూరం వరకు అయితే ఇక్కడ లైన్ లో నిలబడే సిచ్యుయేషన్ ఉంటుంది. అంటే ఇక్కడ ఓపీకి మాత్రం జ్వర పీడితులు ఎక్కువగా రావడంతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే పొద్దున నుంచి కూడా మేము ఏం కనీసం తినకుండా వచ్చాము. ఇక్కడ మాత్రం అర్ధ గంట గంట టైం పడుతుంది. దీంతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అని కూడా ఇక్కడ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మనతో పాటు ఇంకో కొంతమంది ఉన్నారు, వారిని కూడా అడిగి మరీ విషయాలు చేస్తున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ప్రాబ్లం ఏంటి,
స్టమక్ పెయిన్.
ఎంతసేపు అవుతుంది, మీరు ఎంతసేపు నిలబడుతున్నారు,
మేము వచ్చి ఫైవ్ మినిట్స్ అవుతుంది.
ఇక్కడ ఎక్కువ స్పెషాలిటీ
బాగుంది, రష్ ఎక్కువ ఉంది కదా, టైం పడుతుంది.
చెప్పండి అమ్మా, మీకు
మాకు ఇక ఆరోగ్యం బాగుంటలేదు, జ్వరం వస్తుంది, కాళ్ళు చేతులు నొస్తున్నాయి అని వచ్చినాం. బాగానే సేపు అవుతుంది మేము వచ్చి, ఇంకా మాకు లైన్ దొరుకుతలేదు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము నల్గొండ కొడిమ్యాల మండలం.
పొద్దునేమన్నా తినచ్చిరా మరి?
ఏం తినలేదు సార్,
ఇప్పటికి ఎంతసేపు అవుతుంది? గంట లైన్.
అరగంట సేపు అవుతుంది.
సో చూసారు కదా, మొత్తానికైతే ఇక్కడ కరీంనగర్ జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి మాత్రం చాలా మంది జ్వర పీడితులు ఇటు దగ్గు జలుబుతో అదే విధంగా చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రిలో చూసుకునే స్తోమత లేక ఇటు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఇక్కడ దాదాపు గంటల కొద్ది లైన్లో నిలబడ్డ సిచ్యువేషన్ కనబడుతుంది. ఓపీ కోసం మాత్రం ఇక్కడ బారులు తీరిన పరిస్థితి నెలకొంది. అంటే ఇటు కరీ మొన్న కురిసిన పది రోజులు కురిసిన వర్షానికి మాత్రం ఇక్కడ వాతావరణంలో ఏర్పడిన మార్పు కారణంగా మాత్రం ఇటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాత్రం ఇక్కడ చాలా మంది ప్రజలు మాత్రం అనారోగ్య పరిస్థితులతో ఇక్కడ బాధపడుతున్నారని చెప్తున్నారు. దాంతో ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి ప్రధానంగా పదుల సంఖ్యలో ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఇక్కడ మనం మెడికల్ షాప్ దగ్గర ఉన్నాం. దాదాపు చాలా మంది బాధితులు అయితే అక్కడ డాక్టర్ను చూపించుకున్న తర్వాత మెడిసిన్స్ కోసం ఇక్కడ మెడికల్ షాప్ దగ్గరికి వచ్చి ఇక్కడ దాదాపు ఇక్కడ లైన్ లో నిలబడ్డ పరిస్థితి. మనతో పాటు బాబు బాబు ఎక్కడి నుంచి వచ్చినావు?
బొమ్మకల్ నుంచి వచ్చింది.
ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం నరాల గురించి సార్, నరాలు అడ్డం పడడం, నరాల గురించి నరాల గురించి అయితే కొంచెం ప్రాబ్లం వచ్చేసింది. అయితే అక్కడ అక్కడ చిట్టి ఇచ్చారు. ఇక్కడ సార్ దగ్గర పోయినా కూర్చో కూర్చో అన్నాడు. అట్లా కూర్చున్నా, కూర్చున్నాక మందులు రాసి ఇచ్చాడు. ఇటు పోయి అన్ని రాసాడు, మందులు రాసాడు.
ఏమన్నా డాక్టర్ ఏమన్నాడు మరి?
ఇటు పోయి తీసుకో, ఈ నంబర్ నాలుగో నంబర్ చెప్పింది.
అక్కడ ఎంతసేపు నిలబడ్డావు, ఇక్కడ ఎంతసేపు నిలబడుతున్నావు?
ఇక్కడ పది నిమిషాలు అయింది, అక్కడ అర్ధగంట అయింది. చూ ఇంజక్షన్ రాసిన ఇంజక్షన్ అర్ధగంట అయింది. అక్కడ రాసి ఇక్కడ అదే అక్కడ అర్ధగంట అయింది. అంత ముప్పై రెండు గంటలన్నర అయింది.
మరి తినచ్చినావా?
కొంచెం టిఫిన్ చేసిన సార్, కొద్దిగా టిఫిన్ చేసి వచ్చిన.
సాధన అవుతుంది ఇప్పుడు ఎట్లుంది?
కొద్దిగా ఆరోగ్యం కొద్దిగా
చెప్పు బాబు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
ఫీవర్ వస్తుంది, జ్వరం జ్వరం
ఎన్ని రోజుల నుంచి వస్తుంది?
అట్లా సర్దో సర్దో జ్వరం వస్తుంది, కారకలు వస్తుంది, బాడీ పెయిన్స్ ఉంది.
మాట్లాడు, మంచిగా మాట్లాడు, మాట్లాడు.
ఏ ఊరు నుంచి వచ్చినావు నువ్వు? గోపాల్పూర్ నుంచి వచ్చినావు. ఎంతసేపు అవుతుంది ఇప్పుడు లైన్లో నిలబడవచ్చు?
ఇప్పుడే వచ్చింది సార్, నేను ఇప్పుడే వచ్చింది.
అక్కడ ఎంతసేపు అయింది ఓపీలా?
తొందరనే అయిపోయి ఓపిక కూడా తొందరనే అయిపోయింది.
ఓకే, ఎట్లుంది ఇక్కడ ఫెసిలిటీస్ ఎట్లుంది?
చాలా బాగుంది, చాలా.